హే గాయస్ అందరికీ నమస్కారం అందరూ మంచిగున్నారు కదా ఈరోజు ఒక మంచి వ్లాగ్తో నేనైతే ముందుకు వచ్చేసానండి సో ఎక్కడ వీడియోస్ స్కిప్ చేశారంటే మొత్తం చాలా మంచి మంచి మూమెంట్స్ అనేవి మీరు మిస్ అయిపోతారు సో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని మొత్తం చూడండి అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్లైకాన్ని కూడా క్లిక్ చేసుకోండి సో దట్ ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేవి మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్స్లో అయితే వచ్చేస్తాయి అన్నమాట అండ్ ఇప్పుడు నేను చూపిస్తున్నది ఎక్కడంటే రామనారాయణం ఇది చాలా మందికి ఆంధ్రాలో ఉన్న వాళ్ళకి తెలిసే ఉంటుంది ఒకవేళ వేరే స్టేట్స్ వాళ్ళకైనా సరే మాక్సిమం తెలుసు అంత ఫేమస్ అనమాట ఇది ఆంధ్ర అయోధ్య అని కూడా దీన్ని అంటారు ఇక్కడ ఈ టెంపుల్ని ఎలా డిజైన్ చేశారంటే బాణం రూపంలో డిజైన్ చేశారనమాట నేను మొత్తం ఈ ప్లేస్ని త్రీ వీడియోస్ అంటే త్రీ పార్ట్స్ కింద డివైడ్ చేసి పెడుతున్నాను సో ఇక్కడ ఏంటంటే నైట్ టైము ఇలా ఆంజనేయ స్వామి దగ్గర లేజర్ షో అయితే పెడతారనమాట ఆంజనేయ స్వామి అరవై అడుగులు ఆంజనేయ స్వామి ఉంటారు మనకి చూడడానికి రెండు కళ్ళు సరిపోవు ఆంజనేయ స్వామిని చూడడానికి అలాంటిది ఆంజనేయ స్వామిలోనే ఏంటంటే లేజర్ షోని అయితే వీళ్ళు మంచిగా చేస్తారనమాట మనకి అవి చూడడానికి అయితే వీడియో కాదు కానీ మీకు ఒక్కవేళ ఛాన్స్ ఉంటే చూసిన వాళ్ళు ఓకే చూడలేని వాళ్ళు ఉంటే మాత్రం ఒక్కసారైనా విజిట్ చేయండి ఈ ప్లేస్ చాలా చాలా బాగుంటుంది అండ్ నేను ఈ వీడియోకి అయితే వాయిస్ ఓవర్ ఇద్దాం అనుకోవట్లేదు ఎందుకంటే అక్కడ బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్కి ఈ లేజర్ షో చూసినట్లయితే చాలా బాగుంటుంది సో నేనైతే ఇక్కడతో వాయిస్ ఓవర్ అనేది ఎంజాయ్ చేసేస్తున్నాను మీరే ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి చాలా చాలా బాగుంటుంది మంచిగా ఎంజాయ్ కూడా చేస్తారు ఓకేనా श्रीगुरुचरण सरोजरज निजमनमुकुरसुधारी वरणौ रघुवर विमलय सा ज्योदाय कपलचारी बुद्धिहीनतनुजानिकै सुमिरौ कुमार बलबुद्धि विद्यादेहु मोहि हरहु विकार। yeah म रूप धरी असुर संहारे रामचंद्र के काज सवारे लायस जीवन लखन जियाए श्री रघुवीर हर से मुरलाय रघुपति की भी बहुत बढ़ाई तुम मम प्रिय भरत ही सम भाई जय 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 हनुमंत राम भक्त श्री जय हनुमंत हाते तुम उपकार सुग्रीव हि किन्हाराम मिलाय राज पद दीन्हा तुमharo मंत्र विभीषण मानलंग किशोर भय सब जग जाना युग सहस्त्र योजन

सांपई भूत पिशाच निकट नहीं आवई महावीर जब नाम सुनावई वीरा निरन्तर हनुमत वीरा सङ्कटसे हनुमान छुडावै मन वचन ध्यान जोराव साधु संतक के दाता असवर दीन जानकी माता राम सायन तुम्हारे पासा सदा हो रघुपति के दासा धरई हनुमत से सर्व सुख करई संकट कटई मिटई सब जो सुमिरई हनुमत बल वीरा

यह पढ़े सा हो साोय सिद्धि साखी गौरी सा तुलसीदास सदा हरिचेरा जयनाथ हृदय चंद्र के जय पवन సర్వ మానవాళికి రక్షకుడు మనకు కొండంత అండగా నిలిచేవాడు మనసులో తలచిన వెంటనే గుండెల నిండా ధైర్యాన్ని నింపగలిగే మహాయోధుడు అభయహస్తంతో ఎల్లవేళలా మనల్ని కాపాడే ఆ పవనపుత్రుడిని ఇప్పుడు మనసారాస్తుతించుకుంటూ శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామిగా అవతారమెత్తిన కథ దృశ్య రూపంలో రండి అది రామాయణ మహాయుద్ధం భీకరంగా సాగుతోన్న తరుణం శ్రీరామచంద్రుని సారథ్యంలో వానర సైన్యంతో విజృంభిస్తూ లక్ష్మణస్వామి తనతో పోరాటం చేస్తున్న రావణుడి కుమారుడు ఇంద్రజిత్ తలని బాణంతో ఒక్క వేటుతో వేరు చేశాడు ఇంద్రజిత్ మరణ రావణుడు ఆవేశంతో ఊగిపోయాడు ప్రతీకారం కోసం పాతాళ లోకాధిపతి తన సోదరుడు అయినటువంటి మహిరావణుడి సహకారం కోరాడు ప్రభాతం సాయంత్రీ నామ సంకీర్తనం చేసి నీ రూపు వర్ణించి విద్యలో ఆరితేరిన మహిరావణుడి దాడి గురించి విభీషణుడి ద్వారా ముందుగా తెలుసుకున్న హనుమంతుల వారు తన ప్రభువుల విశ్రాంతి మందిరానికి కాపలా ఉన్నాయి ఆ దుష్టుడు లోపలికి ప్రవేశించడానికి పలు ప్రయత్నాలు చేసి చివరికి మాయోపాయంతో విభీషణుడి రూపం ధరించి మందిరంలోకి ప్రవేశిస్తాడు నిద్రిస్తున్న రామలక్ష్మణులను అపహరించి పాతాళలోకానికి తీసుకుని పోతాడు ప్రభువులను కాపాడుకోవడానికి వాయువేగంతో పాతాళ లోకానికి చేరుకున్న ఆంజనేయ స్వామికి సగం మొసలి సగం వానర రూపంలో ఉన్న వింత జీవి ముఖద్వారం వద్ద కాపలా కాస్తూ కనిపిస్తుంది ఆ జీవి మకర ధ్వజుడు అనే తన పుత్రుడని మహాసముద్రాన్ని దాటుతుండగా నీటిలో పడ్డ తన పేద విందు ఒక మొసలి గ్రహించడం వల్ల జన్మించాడని తెలుసుకొని ஆச்சரியா ஹனுமன்ல தன புத்து யுத்த ஓடிஞ்சி பாத்தாக்கி பிரவேசித்த పాతాళలోకంలో అడుగుపెట్టిన మహిరావణ మరియు అహిరావ సోదరులతో ఐదు దిక్కులలో ఉన్న ఐదు దీపాలను ఒకేసారి ఆర్పడం ద్వారా మాత్రమే వారి మరణం సంభవిస్తుందని చెప్పడాడు అప్పుడు మహాబలి ఐదు ముఖాల ధారణ చేసి పంచముఖాంజనేయునిగా అవతరించి ఏకకాలంలో ఐదు దీపాలను వేసి ఆ దుష్ట సోదరులను దుదపుటిస్తారు నమస్తే తూర్పు దిక్కున చూసే శ్రీ హనుమాన్ ముఖం పాపాలను హరించేదిగా దక్షిణ దిక్కున చూసే శ్రీ నరసింహరి ముఖం శత్రుభయాన్ని పోగొట్టి విజయం చేకూర్చేదిగా పశ్చిమ దిక్కుని చూసే శ్రీ గరుడ ముఖం భూత ప్రేత తాంత్రిక భయాలను పోగొట్టేదిగా ఉత్తర దిక్కు వైపు చూసే శ్రీ వరాహముఖం గ్రహదోషాలను చేసి అష్టైశ్వర్యాలను అందించేదిగా ఆకాశం వైపు చూసే శ్రీ ముఖం విజ్ఞానాన్ని విజయాన్ని ఉత్తమ జీవిత భాగస్వామిని అందించేదిగా పురాణాలు చెబుతున్నాయి కావున భక్తుల అన్ని విధాలుగా మనలను ఆపుకుని శ్రీ ఆంజనేయ స్వామిని మనస్సారా స్మరించు తరించు శ్రీ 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 మహాంగ జై జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ భక్తులకు